మనం ఒకరోజు దేవుణ్ణి చూడబోతున్నాము, మనం ఒకరోజు దేవునితో సమయం గడపబోతున్నాము, యుగ యుగముల వరకు మనం ఆయనతో పాటు ఉండబోతున్నాము. ఆ మాటలు మనం విన్నప్పుడు ఎంతో ఆదరణ కలుగుతుంది కదా ప్రియులారా. సో ఆయన మన కొరకు ఒక స్థలాన్ని సిద్ధపరిచాడంట. యేసుక్రీస్తు యోహాను సువార్త 14వ అధ్యాయంలో అంటాడండి, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందు విశ్వాసం ఉంచుడి, లేని యెడల నేను వెళ్ళి నా తండ్రి యొద్ద మీకు స్థలాలు సిద్ధపరచ వెళ్ళుచున్నాను, లేని యెడల నేను చెప్పుదును, నేను వెళ్ళి స్థలాలు సిద్ధపరిచి మరలా నేనుండు స్థలంలో మీరుండులాగున నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళదను అంటాడండి. సో ఈ పాటను మనం పాడుకుంటూ ప్రియులరా అందరం దేవుని ఘనపరుచుకుంటూ మన హృదయాలను మనం బలపరుచుకుందాం. నా ఆత్మ నువ్వు నాలో సోలిపోవద్దు, బలంగా ఉండని చెప్పుకుంటూ ఈ పాటను మనం పాడుకుని దేవుని ఘనపరుచుకుందాం ప్రియులారా. వెళ్ళేదాం శ్రేష్ఠ దేశము నిజం అనే పాటను పాడుకుందాం. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనూ నిత్యము. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. పరలోక దేశము ఉత్తమం, ఆ మన దేశం అతి ఉత్తమం. పరలోక దేశము ఉత్తమం, ఆ మన దేశం అతి ఉత్తమం. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. తండ్రి కోరికాయే మనకొక్క రాజ్యమివ్వా, లోక సృష్టి క్రితము ఏర్పాటైన పట్టణం. తండ్రి కోరికాయే మనకొక్క రాజ్యమియా, లోక సృష్టి క్రితము ఏర్పాటైన పట్టణం. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము.
అద్భుత నగరమది, ప్రభు నిర్మించినది, దృఢమైన పునాది స్థిరపరచబడినది. అద్భుత నగరమది, ప్రభు నిర్మించినది, దృఢమైన పునాది స్థిరపరచబడినది. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. ప్రభుని చూచెదము, ఆనందముందెదము, ప్రభు సమానముగా మనముండెదము అచ్చట. ప్రభుని చూచెదము, ఆనందముందెదము, ప్రభు సమానముగా మనముండెదము అచ్చట. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. పవిత్ర నగరమది, నీతికి స్థానమది, పరమ స్వభావముతో నిర్మింపబడినది. పవిత్ర నగరమది, నీతికి స్థానమది, పరమ స్వభావముతో నిర్మింపబడినది. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. మీరంత రాజ్యమది, యుగంబులుండునది నిత్యముండేదరచట ఏర్పరచబడిన వారు నిరంతరాజ్యమది యుగంబులుండునది నిత్యముండదరచట ఏర్పరచబడిన వారు వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము ఉండేదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము ఉండేదం ప్రభుతోనే నిత్యము. పరలోక దేశము ఉత్తమం, ఆ మన దేశం అతి ఉత్తమం. పరలోక దేశము ఉత్తమం, ఆ మన దేశం అతి ఉత్తమం. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము ఉండేదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళేదం శ్రేష్ఠ దేశం నిజము ఉండేదం ప్రభుతోనే నిత్యము. హల్లెలూయా యేసయ్యా.
స్తోత్రం.
తండ్రి అయిన దేవా, మా కొరకు ఒక స్థలాన్ని సిద్ధపరిచారు.
అవును.
Thank you ప్రభువా.
Thank you Lord.
ఇదిగో మీ హృదయాలు కలవరపడనీయకుడి.
అవును తండ్రి.
యేసుక్రీస్తు చెప్పిన మాట యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనంలో, మీ హృదయములను కలవరపడనీయకు.
Yes Father.
దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నేను వెళ్ళి మీకు స్థలాలు సిద్ధపరిచి మరలా నేను ఉండే స్థలంలో మీరుండులాగున నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానని యేసుక్రీస్తు చెప్పిన ఆ వాగ్దానంకై, ఆయన ఇచ్చిన ఆ మాటకే నీకు స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం. Thank you.
మా కొరకు ఒక శ్రేష్టమైన దేశాన్ని మీరు సిద్ధపరిచారు. పరలోక రాజ్యముకై నీకు స్తోత్రాలు నాయన. అక్కడ మీరున్నారు మా తండ్రి, అక్కడ మీ సన్నిధి ఉంటుంది ప్రభువా.
Yes Father.
అక్కడ సూర్యకాంతం ఉండదయ్యా, అక్కడ చంద్రుడు ఉండడు ప్రభువా.
Yes Lord.
మీరే వెలుగై ఉంటారు నాయన ఆ యొక్క పరలోక రాజ్యంలో తండ్రి.
Thank you Father. అవును తండ్రి.
అక్కడ నాయన మందిరం ఉండదు ప్రభువా, నీవే ఆలయమై ఉంటావు ప్రభువా.
Yes Father.
Thank you Jesus.
నీకు
అయ్యా, మా కన్నీరు బాష్ప బిందువులను మీరు తుడిచివేయబోతున్నందుకే నీకు స్తోత్రాలు మా ప్రభువా.
స్తోత్రాలు తండ్రి.
అక్కడ మరణం ఉండదు, అక్కడ దుఃఖం ఉండదు, అక్కడ ఏడుపు ఉండదు, అక్కడ పాపం ఉండదు, అక్కడ రోదన ఉండదు, అక్కడ శాపం ఉండదని మీ వాక్యము సెలవిచ్చినట్టుగా అయ్యా మా అందరికి ఒకే ఒక ఆదరణ తండ్రి, మేము ఒకరోజు ఆ రాజ్యంలో మీతో పాటు ఉండబోతాం నాయన. ఒకరోజు మేము మీతో పాటు యుగ యుగములు సమయాన్ని గడపబోతాం తండ్రి.
Thank you, Father.
నీ ముఖ దర్శనం మేము చేయబోతాం ప్రభువా. నీ ముఖాన్ని మేము చూడబోతున్నాం మా తండ్రి.
Thank you, Father. Thank you.
నిరంతరం మేము నిన్ను సేవించదము ప్రభువా. మీ నామము మా నొసళ్ళ మీద ఉంటుంది ప్రభువా. ప్రకటన 20 నాయన 22వ అధ్యాయం 4వ వచనంలో చెప్పినట్టుగా మీ నామము మా నొసళ్ళ మీద ఉంటుంది. మేము నిన్ను దివారాత్రములు సేవించి నిన్ను స్తుతిస్తూ ఉంటాము మా తండ్రి. మా కొరకు ఒక పవిత్ర నగరాన్ని మీరు సిద్ధపరిచారు నాయన. మా కొరకు పునాది గల ఆ యొక్క పట్టణాన్ని మీరు సిద్ధపరిచినందుకే స్తోత్రాలు ప్రభువా. అక్కడ మేము నీతో సమానంగా ఉండబోతున్నందుకే స్తోత్రాలు మా తండ్రి.
Thank you, Lord.
నీ పవిత్ర నగరముకే నీకు వందనాలు ప్రభువా. మేము ఆనందం పొందిదము ప్రభువా, నిన్ను స్తుతించుకుంటూ నిన్ను ఘనపరిచేదం ప్రభువా. Hallelujah Lord, we praise.
Thank you, Lord.
Oh hallelujah. తండ్రి కోరికాయే మనకొక రాజ్యమియా, లోక సృష్టి క్రితము ఏర్పాటైన పట్టణం. తండ్రి కోరికాయే హల్లెలూయా, మనకొక రాజ్యమివ్వా, లోక సృష్టి క్రితము ఏర్పాటైన పట్టణం. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. పవిత్ర నగరము, పవిత్ర నగరమది, నీతికి స్థానమది, పరమా స్వభావముతో నిర్మింపబడినది, పవిత్ర నగరమది, నీతికి స్థానమది, పరమ స్వభావముతో నిర్మింపబడినది. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళెదం, వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. అద్భుత నగరము, అద్భుత నగరమది, ప్రభు నిర్మించినది, దృఢమైన పునాది స్థిరపరచబడినది. అద్భుత నగరమది, హల్లెలూయా, ప్రభు నిర్మించినది. ఆనంద అచ్చట పరచబడినది. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. పరలోక దేశము ఉత్తమం, ఆ మన దేశం అతి ఉత్తమం. పరలోక దేశము ఉత్తమం, ఆ మన దేశం అతి ఉత్తమం. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, ఉండేదం ప్రభుతోనే నిత్యము. అవును ప్రభువా, thank you నాయనా, మాకు ఇంత మంచి నిరీక్షణ ఇచ్చారు. We are so happy. ఇంత మంచి ఆదరణ ఇచ్చారు తండ్రి, మేము ఎంతో ఆనందిస్తున్నాము. మీకే వందనాలు. Lord, we praise you for all the hope you gave, the confidence you gave, the promises you gave. వాగ్దానాలు ఇచ్చారు తండ్రి. మీరు ఎప్పుడు అబద్ధం ఆడేవారు కాదయ్యా. We love you, Lord. We bless you, Lord. We thank you. We praise you and we worship you, Father, Lord. Hallelujah.